యెరూషలేము నగరానికి సమీపంలో నాతాన్ అనే ఒక యువకుడు తన తండ్రి గొర్రెలను కాపాడుతూ జీవించేవాడు. అతని తండ్రి యోయేలు మంచి మనిషే, కానీ దేవుని ధర్మశాస్త్రాన్ని కఠినంగా పాటించేవాడు. దేవుడు మన మీద కఠినంగా ఉంటాడు అన్నాడు యోయేలు ఒకరోజు. మనం ఆయన ధర్మశాస్త్రాన్ని పాటించకపోతే శిక్ష తప్పదు అన్నాడు. నాతాన్ ఎప్పుడు భయంతో జీవించేవాడు. అతనికి దేవుడు ప్రేమగలవాడా లేక కేవలం న్యాయమైనవాడా అన్న సందేహం ఉండేది. ఒకరోజు నాతాన్ యెరూషలేం వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద బహిరంగ సమావేశం జరుగుతుంది. మధ్యలో యేసుప్రభు వారు బోధిస్తున్నారు. నాతాన్ ఆసక్తిగా వినసాగాడు. యేసుప్రభు వారు అన్నారు, ఇదిగో దేవుడు మీ హృదయాల్లో తన ధర్మశాస్త్రాన్ని వ్రాయాలని నిర్ణయించుకున్నాడు. ఇకపై మీరు న్యాయశాస్త్రాన్ని గ్రంథాల్లో మాత్రమే చూడరు, అది మీ లోపలే ఉంటుంది అని ఇర్మియా ముప్పై ఒకటి ముప్పై మూడులో రాయబడిన వాక్యాన్ని బోధించారు. నాతాన్ ఆశ్చర్యపోయాడు. దేవుడు హృదయాన్ని మార్చగలడా? దేవుడు కేవలం శిక్షించేవాడు కాదా? కాదు కదా అనుకున్నాడు. అదే రాత్రి యేసుప్రభువారు తన శిష్యులతో కలిసి భోజనం చేయడం దూరంగా ఉండి నాతాను చూస్తూ ఉన్నాడు. యేసు రొట్టెను విరిచి అన్నాడు, ఇది నా శరీరము, ఈ రక్తం క్రొత్త ఒడంబడిక కోసం చిందించబడుతుంది అని. నాతాన్ ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు, కానీ అతని హృదయంలో ఏదో ఆశ. ఇంకా రాత్రి యేసుప్రభువారు పట్టుబడి సిలువ వేయబడ్డారు. నాతాన్ భయంతో తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. నువ్వు ఆ యేసుప్రభుని గురించి ఏమీ వినకూడదు, మాట్లాడకూడదు అన్నాడు యోయేల్, ఎందుకంటే అతను యేసుప్రభు వారికి విరోధి. అయితే మూడు రోజుల తర్వాత ఆశ్చర్యకరమైన వార్త వ్యాపించింది, యేసు మృతుల్లో నుండి లేచాడు అని. నాతాన్ పరిగెత్తుకుంటూ ఖాళీ సమాధి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ యేసుప్రభు వారి శిష్యులు బోధించడాన్ని చూశాడు. ఆయన నేడు జీవించి ఉన్నాడు, ఇప్పుడు మన పాపములను దేవుడు మరిచిపోతాడు అని. నాతాన్ ఇప్పుడు అర్థం చేసుకున్నాడు, దేవుడు కేవలం ధర్మశాస్త్రాన్ని ఇచ్చేవాడే కాదు, ఆయన మన హృదయాలను కూడా మార్చేవాడు అని. ఆ రోజు నుండి నాతాన్ దేవునిపై కొత్త ఆశతో నడవసాగాడు. అతని ఇకపై భయంతో జీవించలేదు, కానీ ప్రేమ, క్షమ, విమోచనతో జీవించాడు.